Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము. First I will tell in Telugu, then I will also tell in English. July నెల రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. కీర్తనల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఒకటవ వచనము. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, నా జీవితంలో అనేక యుద్ధాలు, పోరాటాలు నేను ఎదుర్కొన్నాను. ఎన్నో కష్టాలు దేవుని కృప వలన, ఆయనకు ప్రార్థన చేయడం వల్ల నేను జయించి ఉన్నాను. అనేక సంవత్సరాలుగా నా పోరాటాలలో నేను ఎవరి దగ్గరికి పరిగెత్తేదాన్ని కాదు. అంటే ఫస్ట్ దేవునికి చెప్పుకునేదాన్ని. ఆ యొక్క నా భయంకరమైన పోరాటాల్లో నాకు జవాబిచ్చిన తండ్రి నా యేసయ్య. అది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే నాకు ఆయనకున్న బలమైన రిలేషన్షిప్ అది, మా ఇద్దరి మధ్య ఉన్న సంబంధం అది. అనేక యుద్ధాలు ఇంకా పోరాటాలు నా జీవితంలో సంవత్సరాలుగా నేను దేవునిపై ఆధారపడడం నేర్చుకున్నాను. చాలా చిన్న విషయాల కోసం, అంటే ఒక చిన్న సేఫ్టీ పిన్ కావాలన్నా, ఒక పెన్ కావాలన్నా, లేదా మానవ పరిష్కారాలకు మించిన గొప్ప అద్భుతాలు కావాలన్నా ప్రార్థించడం అలవాటు చేసుకున్నాను. ప్రతిరోజు ఉదయాన్నే మోకాళ్ళ మీద అర్ధ గంట లేదా అంతకంటే పైగా ఉండి నా దేవునికి నా సమస్యలు, నాకు వచ్చిన ప్రేయర్ రిక్వెస్ట్, ప్రార్థన అభ్యర్థనలు, అందరి సమస్యలు ఆయన సన్నిధిలో మొరపెట్టడం నేర్చుకున్నాను. అదే నా జీవితానికి ఒక గొప్ప బలంగా మారింది. దేవుడు నాకు తగిన విధంగా సమాధానం ఇస్తుంటారు. యేసే దేవుడు అనడానికి నేనే సాక్షిని. ఎందుకంటే నా జీవితంలో ఆయన చేసిన అద్భుత క్రియలు అన్నీ ఉన్నాయి. మరియు నేను ఆయన బిడ్డనని చెప్పటానికి ఆయనే సాక్షి. మా ఇద్దరికున్న సంబంధం అది. నేను మీకు చెప్పేదేమంటే, ఆపత్కాలం మందు దేవునికి మొరపెట్టండి, ఆయన మీకు ఉత్తరం ఇస్తారు. వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పరిగెత్తొద్దు, దేవుని దగ్గరికి పరిగెత్తండి. మీరు ఏడ్చి ప్రార్థించినప్పుడు దేవుడు మీ అందరికీ సమాధానం ఇస్తారు. దేవుడు మిమ్మల్ని ప్రతి ఆపద నుండి కాపాడునుగాక. దేవుడు మీ హృదయ కోరికలన్నిటినీ నెరవేర్చునుగాక. ప్రతి దానికి ఆయనను పిలుస్తూ ఉండండి. ఇది నేర్చుకుంటే జీవితంలో విజయవంతంగా ముందుకు వెళ్తాము. కష్టాలు రావని కాదు, సమస్యలు రావని కాదు, కానీ ఎన్ని వచ్చినా మనం ప్రార్థన చేస్తే వినే దేవుడున్నారు కాబట్టి వాటిని జయించగలము. చిరునవ్వు నవ్వు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు యేసు మీకు సమాధానం ఇస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Today's word, second July two thousand twenty four.
Psalms chapter twenty verse one. May the Lord answer you when you are in distress. May the name of the God of Jacob protect you. Dear beloved brothers and sisters in Christ, in my life I faced a lot of challenges, lot of wars, lot of troubles, problems. But in all these things I have learned only one thing, to totally depend on God. I don't run to anybody first. Before praying, I don't ask anyone. The first thing I do is to kneel down and pray for my own problems. The first thing I learn to pray to God. According to every problem of my life, God answers. In my life of many battles and struggles over the years, I learned to depend on God. I got used to pray for very small things, even if I want a safety pin or if I want great miracles, which are beyond human solutions. Even if I want a small pin or pen, I ask God. And even if that is a very tough problem, any health issue, or the problem which is beyond the human solutions, I depend on God. God answers me accordingly. I am the witness that Jesus is God, and He is the witness that I am His child. We have such a wonderful relationship. Every morning I kneel down half an hour or more than half an hour, and I pray for my family, not only for my family, and all the prayer requests who ask me to pray. That has become a very strong power in my life. May God answer you all also when you cry out to Him. I strongly tell each one of you, when you ask, there is a real God who answers you. He is Jesus. So ask Him. May God protect you from every danger. May God fulfill all your heart's desires. Keep on calling Him for everything. Smile, Jesus answers you when you are in distress. God bless you.